భువనగిరి పట్టణ 10వ 26వ హౌసింగ్ బోర్డు కాలనీలో సీసీ కెమెరాల ఏర్పాటు కొరకు స్థానిక councillor, municipal Congress floor leader Pothnak Pramod Kumar, 26వ councillor Eerapaka Narasimha ఆధ్వర్యంలో స్థానిక కమిటీ హాల్ వద్ద సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో మున్సిపల్ కాంగ్రెస్ ఫ్లోర్ లీడర్, స్థానిక కౌన్సిలర్ పోత్నక్ ప్రమోద్ కుమార్ గారు మాట్లాడుతూ, వార్డులో సీసీ కెమెరాల ఏర్పాటు కోసం డీసీపీ రాజేష్ చంద్ర గారు గత వారం హౌసింగ్ బోర్డు కాలనీలో సేవ్ వార్డు ఏర్పాటు చేయడం కోసం ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా సేఫ్ జోన్ కాలనీగా తీర్చిదిద్దాలని మొదటగా హౌసింగ్ బోర్డు కాలనీ పైలట్ ప్రాజెక్టుగా ప్రకటించి సీసీ కెమెరాలు, సైన్ బోర్డ్, స్పీడ్ బ్రేకర్లు ప్రజల భాగస్వామ్యంతో ఏర్పాటు చేసుకున్న సందర్భంగా కాలనీ వాసులందరూ కలిసి మన వార్డును ప్రకటించడం కోసం స్వాగతిస్తూ ప్రజల భాగస్వామ్యాన్ని ఆపుతామని ఏకగ్రీవంగా ఆమోదించడం జరిగింది. ఇందుకుగాను వార్డులో ఉన్న గృహ యజమానులంతా సీసీ కెమెరాలు ఏర్పాటుకు భాగస్వాములవుతామని ఏకగ్రీవంగా ఆమోదించడం జరిగింది. అలాగే నూతనంగా వార్డు డెవలప్మెంట్ కమిటీ సభ్యులు మరియు ట్రెజరర్ను నియమించుకోవడం జరిగింది. కార్యక్రమంలో మాటూరి బాలేశ్వర్, మెరుగు మధు శ్రీధర్ రెడ్డి, బర్రె ప్రమీల, పిన్నింటి బలరాం రెడ్డి, ఆగేష్, అమానతుల్లా, సోమన్న సార్, సుకుమార్ సార్, పాండు సీనారెడ్డి, లక్ష్మారెడ్డి, రాజు గాదే కిషన్ తదితరులు పాల్గొన్నారు.
మొన్న ఈ సిఐ గారు వచ్చి శ్రీధర్ గారు మరియు బలరాం వీళ్ళంతా తిరిగి దాదాపు 96 కెమెరాల కోసం 11 అంటే అవుట్లు 3 ఇల్లు 8 మన దాంట్లోకి వచ్చి అవుట్లు పెట్టి దాదాపు 96 కెమెరాల కోసం 11.5 లక్షలు, యావరేజ్గా 12 లక్షలు అనుకున్నాను. మళ్ళా వాళ్ళు ఎస్టిమేషన్ వేసింది. సిఐ గారు డీసీపీ గారు ఉండి ఇంత అమౌంట్ వాళ్ళంతా భరించలేరు, తక్కువ చేయండి అని అనుకున్న దాంట్లో ఓన్లీ ఈ ఇన్ అవుట్ కాడ బందోబస్తు చేద్దామని అన్నారు. 96 కెమెరాలు ఉంటే ఏమవుతుందంటే టోటల్ కాలనీ అంతా కూడా కవర్ అయ్యి ఉంటుంది. ఎవరు ఏ మూమెంట్ అవుతుంది, ఆఖరి చీమను కూడా మనం కెమెరాస్లో కూడా అది చేయొచ్చు. కాబట్టి అట్లా చేసుకుందామంటే ఎక్కువ బడ్జెట్ అవుతుంది. మనము ఇక్కడ ఉన్న 500 ఇండ్లు ప్లస్ 2000 అనుకున్నాం, 1000 అనుకున్నాం, అవి యావరేజ్గా వస్తే డీసీపీ గారు చెప్పినట్టు 5 lakhs 6 lakhs అయితే ఈజీగా అవుతట్టుంది. అందరూ సమిష్టిగా ఇంకా వేస్తే మొత్తం వలయాకారంగా మన సీసీ కెమెరాల కింద మనది సేఫ్ జోన్ అవుతుంది. డీసీపీ గారేమో బడ్జెట్ విషయంలో వెనకకైంది ఆ రోజు. మళ్ళీ మన అభిప్రాయం ఏంది అని దాని మీద ఇప్పుడు మనం ఇప్పుడు చేస్తున్న బడ్జెట్ అందరు మూవ్మెంట్ అయితే ఈజీగానే అయిపోతుందని మనం అనుకున్నాం. కాబట్టి 12 లక్షలకు పోదామా 6 లక్షలు చేసుకుందామని కాకుండా ఒక్కొక్కరు అభిప్రాయం చెప్పి ఇప్పుడు భాస్కర్ సార్ చెప్పింది ఇంట్లోకి వచ్చి, ఇక ఇంట్లోకి వచ్చినప్పుడు రోడ్డు మీద కెమెరా ఇంట్లో చూపించారు. మీరు ఇంట్లో పెట్టుకున్నప్పుడు అదే మనము 96 కెమెరాస్ చేసినాం అనుకో, ఏ గల్లీలకి ఎవరు వచ్చిపోయారు అనేది కూడా తెలిసిన పాయింట్అవుట్ అవుతుంది. మీ ఇంటికి ఎవరు వచ్చారు, ఎవరు పోతారు అనేది వలయాకారంలో దాన్ని సెట్ చేస్తాను అనుకుంది. మనం బడ్జెట్ని బట్టి నెక్స్ట్ ఫ్యూచర్లో పోదాం, పైసలు అంత అయితే అని అనుకునే ధైర్యం లేకనే 6 లక్షలు పోదాం, 1000 10 500 మంది అనుకుంటాం. కానీ 500 ఇల్లు వస్తాయా రావా అనేది కూడా నాకు నమ్మకం లేదు. నాకు కూడా ఎందుకంటే ఓనర్స్ ఇల్లు ఉంటారు, ఉన్నోళ్ళు కిరాయిదారులు ఉంటారు, రెంటర్స్ ఉంటారు. ఇక ఉన్న ఓనర్స్ వల్ల కూడా ఇస్తే సంతోషం, ఇవ్వాలనే నో డిమాండ్, కంపల్సరీ ఇవ్వాలి, సమస్య ఇవ్వాలి,
సమాచారం అయితే ఇవ్వాలి అన్న ఆ ఇంటి ఓనర్కి అయితే లేకున్నా ఇక్కడ.
అన్నా ప్రమోదనా.
ఇవ్వాలి.
లేకున్నా ఫోన్ చేయాలి.